నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, సంకష్టహర చతుర్థి వచ్చేస్తుంది. ఎందుకంటే భాద్రపద బహుళపక్ష చవితి వస్తోంది కాబట్టి. మొన్న ఆల్రెడీ శుక్లపక్షానికి చాలా చాలా వైభవోపేతంగా స్వామి ఆరాధన చేసుకున్నాము. అయితే ఏటా ప్రతి 1 ఇయర్కి దండం పెట్టుకుంటారు, ఇన్ని నెలలు చేస్తాను, 11 నెలలు చేస్తాను అని చెప్పి సంకష్టహరం. మరి సంకష్టహర చతుర్థి ఈసారి వచ్చేది విఘ్నరాజ సంకష్టహర చతుర్థి. చాలా చాలా పేరు మాత్రం అద్భుతంగా ఉంది. మరి ఈ సంకష్టహర చతుర్థిని ఎలా జరుపుకోవాలి? మరి పూజలు లేకపోతే ఉపవాసాలు ఇవి చేయలేని వాళ్ళకి ఇంకేమైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా? ఒకసారి మీ ద్వారా.
గణపతి అనగానే మొన్నటి వరకు అంటే నేను ఈ సూర్యోపాసన 2020లో సన్ స్పిరిచువల్ సొసైటీ స్టార్ట్ చేయటం, మహాసౌరయాగం మొదలుపెట్టడం, ఆదిత్య హృదయం ఈ రీసెర్చ్ ఎంత 2017లో మొదలుపెట్టాం. సాధన చేసుకుంటూ వస్తుంటే 2024 భాద్రపద మాసంలో చవితి, వినాయక చవితి మామూలుగా అంటే ప్రతి సంవత్సరం జరిపినట్టు జరిపిన తర్వాత నన్ను ఎక్కడో మండపానికి పిలిస్తే అసలు గణపతి గురించి మాట్లాడాలి, పిల్లలకి చెప్పాలి అని దాని మీద రీసెర్చ్ మొదలుపెట్టి ఈ వేదం ఏం చెప్పింది అని చూస్తే గణపతి గురించి తెలియడం జరిగింది. మనం ఆ వీడియో టెలికాస్ట్ అయిందా?
అయిపోయింది సార్, అప్పటికి అయిపోతుంది.
అయిపోయింది. అంటే
అదే జనగణమనని ఎలాగా దాన్ని అనుసంధానం చేశారనేది కూడా చెప్పారు.
గుడ్. అంటే ఇక్కడ గణపతి అంటేనే మనకి జ్ఞానప్రదాత. ఈ భాద్రపద మాసము ఇక్కడే అమ్మవారు ఆ మూర్తిని తయారు చేయటం, అదొక అంటే ఆవిడ చుట్టూ ఉన్నటువంటి శక్తి, ఆవిడ శక్తి స్వరూపిణి, అణువులుగా ఉన్నటువంటి, అంటే మనం టిష్యూస్ మన శరీరంలో అంతా కణజాలం కదా, శక్తిని అలా చూసుకుంటే అణువులు పరమాణువులుగా తీసుకుంటారు. వాటిలన్నింటినీ పోగు చేసి ఒక ముద్దగా తయారు చేస్తే ఒక బాలుడు తయారయ్యాడు. అది గణపతిగా చెప్పడం జరిగింది. ఇక తర్వాత దానికి అమ్మవారు చేశారు పార్వతి, శివుడి యొక్క శక్తిని కూర్చడం కోసం ఒక తొండాన్ని పెట్టడం, అంటే మాస్ ఒక, అంటే మన ఎంత గొప్ప వాళ్ళమైనా ఇది ఈ దేహాన్ని ఎంత భారీకాయమైనా సరే ఈ దేహాన్ని నడిపించాలంటే దానికి శిరస్సు చాలా ముఖ్యం అని తెలియచేయడం కోసమే శిరస్సు ఖండించి ఆ బాలుడి యొక్క శిరస్సు ప్లేస్లోకి గజముఖుడు అంటే ఏనుగు దంతాన్ని, ఏనుగు శిరస్సును పెట్టడం జరిగింది. అంటే అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే పెద్ద చెవులు అంటే బాగా వినాలి, చిన్న కళ్ళు మరి సూక్ష్మంగా చూడాలి, పెద్దదైనటువంటి తొండం, ఇదంతా కూడా శాస్త్రీయంగా మనకి చెప్పడం జరిగింది. అంటే ప్రతి నెలలోనూ మనకు వచ్చేటువంటి సంకటహర చతుర్థి అంటే సంకటాలకి కారణం ఆయనేనా? 100% అమ్మా. ఎందుకంటే పరమేశ్వరుడు వస్తుంటే అడ్డగించింది ఎవరు?
అవును, ఆయన.
ఆయనే. అంటే మనకి ఏదైనా జరుగుతున్నప్పుడు దానిని లెక్క వేసి దానికి కారకుడు ఆయన అవుతున్నాడు, దానికి సంబంధించిన పరిహారం చేసేస్తే ఆయనే మళ్ళీ విఘ్నాలు తొలగించే వినాయకుడు అవుతున్నాడు.
Okay okay, beautiful.
సంకట అంటే ఎవడైతే మనకి సంకటాలు ఇస్తాడో ఆయనే దాన్ని తీయగలుగుతాడు, వేరే వాళ్ళు ఎవరు తీయలేరు. తాళం చెవి ముందు తయారవుతుంది, కప్ప తర్వాత తయారు చేస్తారు కదా. అంటే తయారు చేసినోడికే తెలుస్తుంది దాన్ని ఎలా రిపేర్ చెయ్యాలో.
ఎలా తయారు చేయాలి.
అంటే మనం ఏదైనా తప్పు చేస్తే ఈయన సాక్షి గణపతి అంటారు, లెక్కలు రాస్తూ ఉంటాడు ప్రతిదీ, దానికి తగ్గట్టుగా మనకి పరిష్కారాలు చూపిస్తూ ఉంటాడు ఆయనే. అకౌంట్లు సెటిల్ చేసేది ఆయనే. ఓ ఇంత బ్యాలెన్స్ ఉంది, నువ్వు ఇంత పాపం చేసావు చలో.
భయకృత్ భయనాశనః అని విష్ణువుకి నామం. అంటే భయాన్ని ఇచ్చేది ఆయనే, భయాన్ని నాశనం చేసేది ఆయనే. <laughs> రైట్,
ఎవరైతే ఇస్తారో సృష్టి ఆయన ఎవరు? పరమేశ్వరుడు. సృష్టి స్థితి లయ, సృష్టించేవాడు ఆయనే, లయం చేసుకునేవాడే ఆయనే, లేరుగా.
ఎగ్జాక్ట్లీ. లైన్ చేసేవాడు ఆయనే, మరి వేరే వేరే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. <laughs> బ్యూటిఫుల్ సార్, బాగా చెప్పారు. రైట్, అంతే
చెప్పించుకున్నాడు అంతే. అంటే నేను వెళుతున్న కొద్దీ, సాధన చేస్తున్న కొద్దీ వచ్చేటువంటి మార్పులు. అంటే మొన్నటి వరకు నేను హేరంబ గణపతి మనం లాస్ట్ శ్రావణ మాసంలో చేసాం.
చేశాం చేశాం.
అప్పటికి నాకు పెద్దగా నేను గణపతి మీద పెద్దగా అవగాహన లేదు. ఇప్పుడు ఈ సాధనలో వేదం ప్రమాణంగా, అంటే మనం ఏదైనా మాట్లాడుతున్నాం అంటే దీనికి ప్రమాణం ఏంటంటే వేదమే. ఇక వేదానికి ప్రమాణం అల్టిమేట్, ఇంకా వేదం మించి ఇంకోటి ఏది ఉండదు. కాబట్టి ఇక్కడ మనం గణపతి గురించి మాట్లాడుకున్నప్పుడు మనకు వస్తున్నటువంటి విఘ్నాలకి కారకుడు ఆయనే గణపతి. దానికి కారణం ఏంటంటే మనం ఏదో తప్పు చేస్తున్నాం కాబట్టి మనం చేస్తున్న పనులు అబ్స్ట్రాకిల్స్ వస్తున్నాయి.
సెక్షన్ వేస్తున్నారు.
అందుకని ఈ చతుర్థిని, సంకటహర చతుర్థిని మనం శ్రద్ధతో భక్తితో సాధన చెయ్యగలిగితే, అంటే ఆయన బాగా విను, నువ్వు చేస్తున్న పనుల గురించి ఏదైనా పని ప్రారంభించే ముందు బాగా విను, బాగా లోతుగా చూడు, దాన్ని బాగా పసిగట్టి వాసనతో సూక్ష్మంలో ఏముందో బాగా పరిశీలించి, అంటే ఇదంతా చెయ్యాలి అంటే ఇది బాగా వినటం కానీ చూడటం కానీ లోపల డీప్గా వెళ్ళటం కానీ చెయ్యాలంటే కడుపు నిండా తినేసాం అనుకోమ్మా రాదు. నేను రీసెంట్గా మా గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన ఏమీ తినలేదు. నేను అడిగా, అంటే ఉపవాసం చెయ్యాలా అని. ఏదైనా తిండి లోపల ఉంటే మనలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా పదార్థం మీద ఉంటుంది, దాని మీద ఉంటుంది.
కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంటుంది, దాన్ని పచనం చెయ్యాలి అని.
దాన్ని పంపించిన దాన్ని ఇది ఒక మెటీరియల్, ఫారిన్ బాడీ. మనం పోనీ ఏదన్నా ప్రకృతి సహజంగా తీసుకుంటామంటే దానికి శుభ్రంగా రంగులు అయ్యే అద్ది ఫారిన్ బాడీస్ని పంపిస్తూ ఉంటాం లోపలికి. అంటే మా విరుద్ధ స్వభావ పదార్థాలను కూడా పంపిస్తూ ఉంటాం.
బోల్డ్ అంతా ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది దాన్ని పచనం చేయడానికి.
అంటే ఏదైనా గొప్పది సాధించాలి అనుకుంటే కంపల్సరీ మనం ఇది చెయ్యాలి. ఏది చేయాలి? ఉపవసించటం, దగ్గరగా ఉండడం 100%.
బా
అంటే చాలామంది చెప్తారు ఏం పర్లేదు భగవంతుడు ఖాళీ కడుపుతోటి మానేయమన్నాడా అంటే, భగవంతుడు ఏం మానేయమనలేదు. నీకు వేరే దాని మీద శ్రద్ధ ఉన్నప్పుడు దీని మీద దృష్టిని మలర్చి బ్రతకటం కోసం అవసరం కాబట్టి ప్రకృతి సహజమైనటువంటి సత్వ తమో రజోగుణాల్లో రజోగుణ ప్రధానం వద్దు, సత్వగుణ పదార్థాన్ని ముద్దుగా తీసుకుని లోపలుంచి ఇది మెయింటైన్ అవ్వడం కోసం
చాలా చక్కగా రిలేట్ చేస్తూ చెప్తున్నారు, అర్థమవుతుంది ఎందుకు ఉపవసించాలి అని. చాలా పెద్దది కావాలి మనకంటే ఉపవసించాలి, అంతేనా?
ఉంచాలి.
లైట్
మాకు ఓపికలు లేవు, మేము హాస్పిటల్స్లో ఉన్నాం, మేము మందులు మింగుతున్నాం, యా నో ప్రాబ్లం.
షుగరు
మీకు ఆ రోగం రావడానికి కారణం కూడా మనం చేసిన పొరపాట్లే. అరుగుదల వ్యవస్థ పాడైపోతే షుగర్ వచ్చింది. నువ్వు మళ్ళీ నీ దృష్టి అంతా నేను షుగర్ పేషెంట్ని కాబట్టి ఏం తినాలి?
మరి కళ్ళు తిరిగిపోతాయి కదా సార్ వాళ్ళకి, చేతులు ఉరిగిపోతూ ఉంటాయి
ఎందుకు అంటే మీరు వాడుతున్నటువంటి మెడిసిన్స్ ఫారిన్ బాడీస్, కెమికల్స్ కాబట్టి కళ్ళు తిరుగుతున్నాయి.
టాబ్లెట్స్ వల్ల.
నువ్వు దాన్ని అలవాటు చేసావు, దానికి నీ వ్యవస్థ పాడైపోయింది. అందుకని ఇప్పుడు ఉపవాసం చేస్తే వ్యవస్థ మెరుగుపడుతుంది.
మరి మొత్తం షుగర్ డౌన్ అయిపోతే పడిపోవడం, కోమలోకి వెళ్ళటం ఇట్లాంటివి ఏమి ఉండవా?
ఏముండవు, ఎందుకుంటాయి? షుగర్ పడిపోతున్నప్పుడు ట్యాబ్లెట్ అవసరం కాదు కదా, మానేస్తున్నావా మరి? నీకు షుగర్ పడిపోతుంది, షుగర్ ఎక్కువ ఉందని ట్యాబ్లెట్ వేసావు, షుగర్ పడిపోతుందిగా అప్పుడు. అంటే షుగర్ పడిపోవటం ఎక్కువ అవడం పక్కన పెడితే నీరసం వల్ల కళ్ళు తిరుగుతాయి. అది షుగర్ ఉన్నవాడికైనా జరుగుతుంది, లేని వాడికైనా జరుగుతుంది. నీరసం రాకుండా ఉండడం కోసమే మనకి ఇలాంటి ఉపవాసాలు, అంటే నీకు నువ్వు దగ్గరగా ఉండటం నేర్పించారు. ఏకాదశులు, పౌర్ణమి, అమావాస్యలు ఉన్నాయి, ఈ సంకటహర చతుర్థులు.
రైట్ రైట్. ఏదైనా అల్పంగా లైట్గా అయినా తీసుకుని చేయొచ్చా?
అంటే నేను అల్పము అంటే కొంచెం కాదమ్మా, డెన్సిటీ తక్కువ ఉన్న పదార్థం అన్నాను.
అదే పోనీ ఆ డెన్సిటీ తక్కువ ఉన్న సగ్గుబియ్యంతో చేసింది.
జావలు తేలికగా జీర్ణం అయితే, అంటే బ్రెయిన్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయక్కర్లేని పదార్థాలు, జ్యూస్
షుగర్ ఉన్న వాళ్ళని తినద్దు అంటే ఎటువంటి పరిస్థితుల్లో బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు, ఎందుకంటే డాక్టర్స్ చెప్పి ఉంటారు, డాక్టర్స్ చెప్పింది కూర్చొని ఉంటుంది, అందుకనే అడుగుతున్నాను నేను ఇవి.
డెఫినెట్గా వాళ్ళలో మార్పు రావాలి, ఆరోగ్యం చేకూరాలి అంటే ఇప్పుడు మందులు మింగుతూ ఉంటే ఇప్పుడు సమస్య వచ్చిందన్నమాట, హెడేక్ వచ్చింది, ఒక ట్యాబ్లెట్ వేస్తే తగ్గింది. నువ్వు ఇంకా జీవితాంతం ఈ హెడేక్కి ట్యాబ్లెట్ వేసుకోవాలంటే ఎట్లా? హెడేక్కి రీజన్ ఏంటి?
అనేది తెలుసుకో. మూలాల్లోకి వెళ్ళి మనం మార్చుకోగలం, షుగర్ని మార్చుకోగలం. అలాగా బోల్డ్ సార్లు చెప్పారు.
సో ఏదైనా సరే
ఓకే, దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి. దయచేసి ఒకవేళ కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటే విక్రమాదిత్య గారి ప్లేలిస్ట్ లోకి వెళ్ళండి. షుగర్ కి సంబంధించి మస్త్ ఒక ఉద్యమమే చేశారు ఆయన, <laughs> చూడొచ్చు.
మీకు ఇంకో విషయం చెప్పాను, మనం కోయంబత్తూరు వెళ్ళేటప్పుడు ఏం చెప్పాను మీకు?
చెప్పండి.
బేసిక్కే చెప్పాను ఇప్పటి వరకు, అడ్వాన్స్ ఉందన్నాను కదా, అడ్వాన్స్లో చెప్తున్నాను ఇప్పుడు.
రాబోతున్నారు. ఓకే.
ఏదైనా సరే
నెక్స్ట్ వీడియోలో చెప్పండి, అడ్వాన్స్డ్ గా చెప్పండి, సూపర్.
అడ్వాన్స్డ్, నో డౌట్ అమ్మా.
అయితే ఈ సంకష్టహర చతుర్థికి ఏ నామంతో స్వామివారిని కొలుచుకోవచ్చు? ఎలాగో మీరు చెప్పినట్టుగానే ఉపవసించడం అనేది ఖచ్చితంగా చేస్తూ సాయంత్రం పూట అంటే చంద్రోదయం అయిన తర్వాత చంద్రుడిని దర్శించుకున్న తర్వాత స్వామిని ఎలాగా కొలుచుకోవచ్చు అనేది చెప్పండి.
అసలు అద్భుతంగా అంటే మీరు ఏ కార్యక్రమం చేయడానికైనా సరే మొట్టమొదటిసారిగా ఆయన తలుసుకోకుండా ఏమి ఉండవు.
ఎగ్జాక్ట్.
అద్భుతమైనటువంటి శ్లోకం వింటూ ఉంటేనే ఒళ్ళు పులకరించిపోతుంది. అది ఒకసారి చెప్పు.
గణానాంత్వా గణపతికం కవిం కవీనాముపనస్త జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిః సీత సాధనం.
గణానాంత్వా గణపతి కుంభవామహే కవిం కవీనాపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనసున్న.
భలే ఉంటుంది సార్ అసలు.
అది ప్రతి నిత్యం ఏదో సంకటహర చతుర్థి వచ్చింది కష్టం వస్తుంది కాదు, నువ్వు ప్రతిరోజు చేస్తే నీకు కష్టమే రాదు కదా.
ఎగ్జాక్ట్లీ. అవును.
అది అప్పుడు సంకటహర చతుర్థి రోజు కృతజ్ఞతలు తెలియజేయచ్చు. స్వామి మాకు కష్టం వస్తుంది తీయి అని ఉపవసించడం కాదు, మేము ప్రతి పనిలోనూ మాకు ముందున్నావు, ఏ కష్టము రాకుండా చూస్తున్నావు, అంటే జ్ఞానం ఉంది, నాలెడ్జ్ ఉంది, కష్టం రాకుండా తప్పించుకుని జీవితంలో ముందుకు వెళ్తున్నావు, ఇదంతా నీ కృప అని కృతజ్ఞత తెలియజేసుకుంటూ పళ్ళు పలహారాలు ఆయనకు పెట్టి ఆ పళ్ళు పలహారాలను స్వీకరించి ఆ శ్లోకాన్ని మనం జయ హ జయ హ జయ హ అని మాట్లాడుతున్నాం. ఆ జయ జయ ధ్వానాల్ని ఆయనకి ఇవ్వచ్చుగా, బాధతో కాదు ఆనందంతో ఇవ్వచ్చు కదమ్మా.
తప్పకుండా. అయితే ఈ విఘ్నరాజు మరి ఈసారి చేసుకునేది విఘ్నరాజుడిగా కొలుస్తున్నాం కాబట్టి విఘ్నరాజ సంకష్టహరానికి ఏదైనా ప్రత్యేకమైన నామం చెప్తారా?
తప్పకుండా చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే <clears throat> మనకి అంటే మిగతా మతాల వాళ్ళు మాట్లాడుతుంటారు, మీకు 33 కోట్ల మంది దేవీ దేవతలు ఉన్నారంటారు కదా. అంటే ఉన్నది ఒకటే భగవంతుడు. 33 కోట్ల అణువుల్లో అణువణువు కూడా భగవంతుడి యొక్క తత్వం. అంటే పోయిన నెలలో శ్రావణ మాసంలో ఆయన హేరంబ అనే ఒక శక్తి, హేరంబ శక్తి, ఇక్కడ విఘ్నరాజ అలా అంటే ఎన్ని రూపాలు, ఒకటే గణపతి, కానీ ఆయనకు ఉన్నటువంటి పేర్లు మనకెన్ని 54.
అనే విఘ్నరాజ
అంటే అవన్నీ కూడా శక్తులు. ఉన్నది ఒకటే మనకు కనిపిస్తాడు. మా దేవుడు మాకు కంటికి దర్శనమిస్తాడు చూసి కాదు, మీరు నువ్వు చూడగలిగినా చూడలేకపోయినా, నువ్వు దుష్టుడు అయినా దుర్మార్గుడు అయినా, నువ్వు హేతువాదమైనా, నువ్వు నాస్తికుడు అయినా, భక్తిపరుడు అయినా అనుగ్రహిస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు.
చూడగలిగితే
నువ్వు కూడా చూస్తున్నాను కానీ ఒప్పుకోలేకపోతున్నావు అహంకారంతో. అదే రూపం మనకు ఉదయిస్తున్నటువంటి సూర్య బింబంలో ఆ గణపతి రూపంలో గణపతిగా మనకి దర్శనమిస్తున్నాడు ఆయన, సూర్యనారాయణమూర్తి.
రైట్ సార్. నామం ఏ నామంతో చేయమంటారు విఘ్నరాజుణ్ణి?
అది నేను చదివి వినిపిస్తాను, మీరు అందులో ఇవ్వండి, వాళ్ళు కూడా రాసుకుంటారు.
స్క్రోల్. షూర్.
సంకేక్షు చాప కుసుమేషు కుఠారపాస చక్రస్వదంత శృణి మంజరికాసరౌఘౌ ప్రాణిశ్రితై పరిసమీత హితభూషణ శ్రీ విఘ్నేశ్వరో విజయతే తపనీయ గౌరః.
ఎన్నిసార్లు?
చూసామమ్మా నామం అంటే ఎంత గొప్పగా ఉంటుందంటే గణపతిని వర్ణించడం.
అవును.
శ్రీ విఘ్న గణపతి బంగారం వలె పచ్చని శరీర కాంతి కలవాడు. ఇతనికి 10 చేతులు, అంటే దశబాహువులు, 10 చేతులు ఉన్నాయి ఆయనకి. కుడివైపున క్రింద నుండి పైకి తన దంతమును, పూల బాణమును, అంకుశమును, గొడ్డలిని, చక్రమును, అట్లే ఎడమవైపున పూల గుత్తిని, చెరకు వింటిని, పాశమును, రెల్లుగడ్డిని, శంఖమును ధరించి 10 చేతులతో సర్వాభరణముతో ప్రకాశించుచున్నాడు. ఇక అంటే విష్ణుమూర్తికి ఈయనకి ఇంక తేడా ఉంది
ఇంకేమీ లేదు అసలు, ఎటువంటి పరిస్థితుల్లో లేదు, ఎవ్వరికీ అభేదం.
అంటే ఆ విష్ణువే ఆ మనకి రూపంలో, ఈ రూపంలో గణపతి రూపంలో నారాయణుడు, శ్రీమన్నారాయణుడు ఇక్కడ మనకి గణపతి రూపంలో ఈ రకంగా దర్శనమిస్తాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. మరి ఈ నామాన్ని ఎన్నిసార్లు చేయమంటారు?
అది కొంచెం ప్రాక్టీస్ చేయడానికి నాకే కొంచెం కష్టంగా అనిపించింది. అదే నేను మీరు అడిగిన తర్వాత చూడడం జరిగింది. అదే ప్రతిదీ పుస్తకం ఉంది, కొంచెం ప్రాక్టీస్ చేయాలి మనకి. అంటే 14 నేను గణపతి సంఖ్యగా తీసుకున్నాను. అందుకే మూలాధారానికి గుంజీలు 14 సార్లు తీయమని చెప్తూ ఉంటాను.
ఓకే.
నేను మూలాధారానికి 14 గుంజీలు
సో 14 సార్లు, 14 సార్లు చేసుకోవచ్చు చక్కగా.
ప్రతినిత్యము కూడా 14 గుంజీలు తీస్తే చాలా అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా వివరించారు సార్. ఎందుకు కొలవాలి, ఎందుకు ఉపవసించాలి, ఎందుకు వినాయకుడిని కొలుచుకుంటే ఎటువంటి సమస్యల నుంచి బయటపడతాం అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
సమస్యలు ఎక్కువ ఉన్నాయని ఎప్పుడైతే ఖాళీ కడుపుతో ఉంటావో నువ్వు నీ పని మీద శ్రద్ధ పెరుగుతుంది.
అంతే సార్, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యోస్మిత.